Malaria దినోత్సవాన్ని పురస్కరించుకుని కడపలో నివారణ చర్యలు చేపట్టాలంటూ వైద్య విద్యార్థులు, వైద్య సిబ్బంది అవగాహన ర్యాలీ చేపట్టారు. డిఎంహెచ్ కార్యాలయంలో డిఎంహెచ్ఓ నాగరాజు అవగాహన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీ డిఎంహెచ్ఓ కార్యాలయం నుండి నగరంలోని పలు ప్రధాన రహదారులు, వీధుల గుండా సాగింది. దోమ పుట్టరాదు, దోమ కుట్టరాదు, దోమతెరలు వాడండి, దోమ కాటును నివారించండి అంటూ విద్యార్థులు, వైద్య సిబ్బంది నినాదాలు చేస్తూ ర్యాలీ కొనసాగించారు. అనంతరం డిఎంహెచ్ఓ నాగరాజు మాట్లాడుతూ దోమకాటు వల్ల డెంగ్యూ, చికెన్ గున్యా, ఫైలేరియాసిస్ వంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉందన్నారు. ఇంటి పరిసరాల్లో నిల్వ నీటిని తీసివేయడం ద్వారా వ్యాధుల వ్యాప్తి, దోమలను నివారించవచ్చని తెలిపారు.
ఈరోజు వరల్డ్ మలేరియా డే. ఎవ్రీ సంవత్సరం మనము ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ మలేరియా డేగా మనము జరుపుకుంటున్నాం. ఈసారి మనము ఈ ఇరవై ముప్పైలో అంటే ట్వంటీ థర్టీలో మలేరియా ఎలిమినేషన్కి వెళ్తున్నాం. ట్వంటీ సెవెన్లో ఎలిమినేషన్కి వెళ్తున్నాం. థర్టీలో మలేరియా ఎరాడికేషన్ వీలైతే ఎరాడికేషన్కి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని మీద అవగాహన కలిగి ఉండాలి. ఇది మన ఇంట్లోనే, ఈ దోమలు అనేటివి మన ఇంట్లోనే పుడతాయి, మనల్నే కుడతాయి, మనకే మలేరియా వచ్చే వచ్చే అవకాశం చేస్తుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ నీళ్లు ఇంట్లో నిలవ ఉండకుండా, ఎందుకంటే వారం రోజులు అవుతూనే ఈ నీళ్ళ నీళ్ళలో ఈ మలేరియా లార్వాలు వృద్ధి చెందడం జరుగుతాయి. కాబట్టి ప్రతి ఇంట్లోన కూలర్స్ ఉంటాయి ఈ సమ్మర్లో. ఆ కూలర్లో కింద నీళ్లు ఉంటాయి, అవి వాళ్ళని వంచేయరు. దానివల్ల ఈ దోమలు వృద్ధి అయ్యేటట్టు ఉంటాయి. అలానే చెట్లు పెంచుతుంటారు, చెట్లకు నీళ్లు పోస్తుంటారు, ఆ నీళ్లు అలానే ఉండిపోతుంటాయి. అలానే సాయంత్రం అవుతూనే దోమలు ఇంట్లోకి వస్తాయి కాబట్టి అందరూ మెష్లు వేసుకొని ఇది చేసుకోవాలి, ఇది డోర్లు క్లోజ్ చేసుకోవాలి. ఇవన్నీ మనము కానీ పరిశుభ్రంగా ఉండి ఈసారి మనం చూసుకుంటే మనకు లాస్ట్ ఇయర్ పదహైదు కేసులు మలేరియా కేసెస్ రిపోర్ట్ అయ్యాయి. ఈసారి ఇప్పటి వరకు ఏప్రిల్ వరకు ఒక కేసు రిపోర్ట్ అయింది. అంటే మనము లాస్ట్ టైం కన్నా ఎక్కువ బ్లడ్ బ్లడ్ స్మియర్స్ తీస్తున్నాము, కానీ మనకి కేసెస్ తగ్గుతున్నాయి. కాబట్టి దీన్ని ఇలానే మనము మన దీంతో పాటు ఆల్ మున్సిపాలిటీసు అలానే పంచాయతీస్లో కూడా ఈ వెక్టార్ కంట్రోల్ హైజీనిక్ యాప్ అని మా హెల్త్ స్టాఫ్ వెళ్ళి ఎక్కడైతే ఈ గార్బేజెస్ ఇవన్నీ ఉన్నాయో అక్కడ వాటిని యాప్లో ఎంటర్ చేసి ఆ విలేజ్ హెల్త్ సెక్రటరీకి ఇది పంపించడం జరుగుతుంది. వాళ్ళు వాడిని ఇమీడియట్గా క్లియర్ చేసి చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాంటివి మనకి బాగా నీళ్లు నిలవ ఉన్న ప్రదేశాల్లో దాదాపు తొంభై ఒక్క ప్లేసెస్ మన కడప డిస్టిక్లో దాన్ని చేయడం జరిగింది. వాటిని కూడా ఈ సమ్ ఈ వర్షాలు వచ్చే లోపల దాన్ని కూడా కంప్లీట్ చేయమని చెప్పి మనం ఎంపీడీఓస్కి వీళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది.
అలానే ఈ వర్షాలు పడితే ఎక్కడైనా నీటి కుంటలు కానీ ఉంటే దాంట్లో మనము ఆల్రెడీ గింబూషియా ఫిషెస్ వదులుతున్నాము. నెక్స్ట్ వచ్చి ఇంకా మన దగ్గర దాదాపు నాలుగు లక్షల వరకు గింబూషియా ఫిషెస్ స్టాక్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇంకా ఏదైనా వర్షం వచ్చి లేకపోతే కుంటలు కానీ ఉంటే అక్కడ కూడా ఈ గింబూషియా ఫిషెస్ రెడీగా మన దగ్గర ఉన్నాయి. కాబట్టి అన్ని మున్సిపాలిటీస్లో కూడా ప్రతి ఒక్కరూ, ఎందుకంటే పబ్లిక్ అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి the drainages కానీ లేకపోతే ఇంట్లో వాటర్ నిలవకుండా చిన్న చిన్న వాటర్ కొద్దిగా దీంట్లో దోమలు దోమలు లార్వా కావాలంటే ఓన్లీ ఒక చారెడు నీళ్లు కానీ ఉన్నా కూడా దాంట్లో కంపల్సరీ ఆ విలేజ్కి సంబంధించిన మలేరియా వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ముందుకు పెట్టు లోగోలు.
మలేరియా కానీ డెంగ్యూ కానీ, మలేరియాతో not only die దీంతో మలేరియానే కాదు డెంగ్యూ వస్తుంది, అలానే చికెన్ గునియా, నెక్స్ట్ వచ్చి ఫైలేరియాసిస్, ఇవన్నీ జబ్బులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దోమల దోమ దోమ పుట్టకూడదు, దోమ కుట్టకూడదు. దీ ఈ ఉద్దేశంతో మనం ముందుకు పోతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ దోమలు పుట్టకుండా ఉండేదానికి సహకరిస్తారని ఆశిస్తూ ప్రతి ఒక్కరూ దీని మీద అవగాహన కలిగి ఉండాలి. అలానే ఎవరికైనా జ్వరం కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర మా హెల్త్ స్టాఫ్ దగ్గర ఈ టెస్ట్ చేయడానికి ర్యాపిడ్ కిట్స్ ఉన్నాయి. కాబట్టి ఇమీడియట్గా ఎవరైనా జ్వరం వస్తే టెస్ట్ చేసుకొని ఇమీడియట్గా ట్రీట్మెంట్ కానీ తీసుకుంటే వీటి నుంచి మనము సత్వన పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ దీని మీద అవగాహన కలిగి ఉంటారని ఆశిస్తున్నాను. Thank you.